హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ రాజు. Welcome to our J B R Business and Tech channel. Friends, అనుకున్న రీతిగా క్యూ ఎక్స్చేంజ్లో QCC COIN అనేది ఆ, ట్రేడింగ్ స్టార్ట్ అయింది ఫైవ్ పిఎంకి. సో ఒకేసారి అందరూ స్టార్ట్ చేయటం వల్ల దాని మీద లోడ్ పడి అప్పుడప్పుడు ఇంటర్నల్ సర్వర్ కూడా వస్తుంది. కాబట్టి ఓపిక్గా మెల్లిగా చేసుకోండి, ఓకేనా? ఇప్పుడు ఈ QCC ఎక్స్చేంజ్లో పార్టిసిపేట్ చేయాలి అంటే మన దగ్గర ISDT ఉండాలి. ఈ ఐఎస్డిటీని మనము మన K వాలెట్ నుంచి QCC ఎక్స్చేంజ్లోకి తెప్పించుకోవాలి. అలా తెప్పించుకోవాలంటే మనం ఏం చేయాలి ఏంటనేది ఒకసారి జాగ్రత్తగా వినండి. సో కే వ్యాలెట్లో నుంచి QCC ఎక్స్చేంజ్లోకి ఐఎస్డిటీని మీరు పంపుకోవాలి అంటే ఫస్ట్ ఈ K wallet, QCC exchange రెండిట్లో కూడా ఒకటే ఈమెయిల్ ఐడి ఉండాలి, సేమ్ ఈమెయిల్ ఐడి ఉండాలి. వేరువేరుగా ఉంటే మీరు ISDT పంపలేరు, ఓకేనా? First point. Second point, morning నేను ఒక వీడియోలో చెప్పాను కదా, K వాలెట్ అనేది K వాలెట్ అనేది అప్డేట్ చేసుకోండి. మీ దగ్గర ఉన్న K వాలెట్ అన్ఇన్స్టాల్ చేసేసి మళ్ళీ K వాలెట్ డాట్ ట్రేడ్లోకి వెళ్ళి K వాలెట్ ఇన్స్టాల్ చేసుకొని సైన్ ఇన్ క్లిక్ చేసి మీ ఈమెయిల్, అదే మీది ఏదైతే లాగిన్ డీటెయిల్స్ ఉంటాయో వాటి ద్వారా లాగిన్ అవ్వండి. లాగిన్ అయితే ఇప్పుడు లేటెస్ట్గా ఉండే ఆప్షన్స్ మీకు వస్తాయి. K వాలెట్ హోమ్ పేజ్ మీరు ఓపెన్ చేసిన తర్వాత మీకు హోమ్ పేజ్ ఇలా ఉంటుంది కదా. ఇక్కడ మీకు I S D T, Q C C, U S D T, K B C T, K B C, డీకాయిన్ purchase, D ఇట్లా లిస్ట్ ఉంటుంది కదా. అందులో ISDT బాక్స్ మీద క్లిక్ చేయండి. ISDT మీద బాక్స్ మీద క్లిక్ చేస్తే మీకు ISDT ఓపెన్ అయ్యిద్ది. అక్కడ మీకు ISDT ఓపెన్ అయ్యిద్ది. అక్కడ మీకు డిపాజిట్, సెండ్, రిసీవ్ అని ఉంటుంది. ఆ సెండ్ మీద క్లిక్ చేయండి. సెండ్ మీద క్లిక్ చేస్తే కింద అడుగు భాగంలో టు K వాలెటా టు క్యూసీసీని అడిగిద్ది. QCC సెలెక్ట్ చేసుకోండి. QCC సెలెక్ట్ చేసుకుంటే అక్కడ మీకు గ్రీన్ మార్క్లో చూపించింది పైన. ఆ మీ రెండు ఈమెయిల్ ఐడి కనుక సేమ్ ఉంటే అది గ్రీన్ మార్క్లో చూపించింది, లేకపోతే ఎర్రర్ చూపించింది. గ్రీన్ మార్క్లో ఉంటే కనుక కింద బాక్స్లో ఎంత ISDT అనేది కొట్టండి, సెండ్ టు QCC అని కొట్టండి. మీ K వ్యాలెట్లో ఉన్న క్యూ ISDT మీ క్యూసీసీలోకి వెళ్తాయి.